బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్య మార్గదర్శకత్వంలో 2025వ సంవత్సరం మే నెల 9వ తేదీ శుక్రవారం రాత్రి 7 గంటల నుంచి 10వ తేదీ శనివారం రాత్రి 7 గంటల వరకు అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించనున్న అంతర్జాతీయ ఆధ్యాత్మిక మహిళా శాస్త్రవేత్తల సదస్సు 24 గంటల సరికొత్త జూమ్ కార్యక్రమానికి అందరికీ ఆత్మీయ ఆహ్వానం. పత్రిజీ మెడిటేషన్ ఛానల్లో పత్రిజీ ఆదేశానుసారం Patriji meditation channel organiser Shrimati Vadlamudi పద్మగారి నేతృత్వంలో జరగనున్న ఈ కార్యక్రమంలో పాల్గొనగోరే ఆత్మీయులు Zoom ID 89823943499, passcode Patriji అనే లింక్ ద్వారా ఈ కార్యక్రమానికి అనుసంధానం కావచ్చు. మరెందుకు ఆలస్యం, ఈ అపురూప కార్యక్రమంలో విరివిగా పాల్గొనండి. అంతులేని అనుభవాలను సొంతం చేసుకోండి.